కాలేజ్ ఎట్లుంటుందన్నా?
ఏం తమ్ముడు అట్లా అడిగావు? సూపర్ కాలేజు, great faculty, 100% placement. గొప్ప గొప్ప వాళ్ళందరూ చదివినారు ఇక్కడ.
అవునా అన్న?
అంతెందుకు, నేను కూడా ఇక్కడ చదివా.
స్టూడెంట్స్ అంటే ఏమనుకున్నావురా?
సార్, ఎవరు సార్?
ఏయ్, రమ్మన్ ప్రొఫెసర్ అయినా.
మరి అట్లా గుంజుకోవుతారు?
వీడు 10వ తరగతి 10 సార్లు తప్పాడు. 10 సంవత్సరాల నుంచి పాఠాలు చెప్తున్నాడు. ఇక్కడ ఎప్పుడు కనిపెట్టలే. పద, పద.
ఒక్క చదువుకునే ఫేస్ ఉంది ఇందులో? ఒక్కళ్ళు. రే, మీ అందరికి ఇప్పుడే చెబుతున్నా, బాత్రూంలో నా బొమ్మలు గీసిరా, పోలీసులకు ఫోన్ చేసి మా ప్రిన్సిపాల్ సార్ డ్రగ్ డీలరు, డ్రగ్స్ కొనమని బలవంతం చేస్తున్నాడని ప్రాంక్ కాల్ చేసిన. నా సంగతి తెలుసుగా మీకు? ఆ? ప్రిన్సిపాల్ పురుషోత్తం.
స్టూడెంట్స్, సార్ ఏమంటున్నారంటే, welcome to the college.
Zilla Parishad High School, Telugu medium sir. I'm nothing but honest sir. చిన్నప్పుడు తెలుగు మాస్టర్ కోపంతో నా బయట కోసేసిన సార్. ఎవరిని అడిగితే నేను ఒప్పుకున్నాను సార్. అబద్ధం మాత్రం చెప్పలేదు సార్. అది సార్ నా క్యారెక్టర్.
ఏమైందిరా?
ఏసీ పని చేస్తలేదు మామ.
వాటర్ పోయలేదేమో.
ఊరు నా కొడక, అది ఏసీరా, నైటే పోసుంటారు.
రాత్రి పోసుంటారా? అది ఏసీరా, కూలర్ కాదు. ఊరు నా కొడకల్లారా.
నేనా?
చేయి, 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 చేయి.
ఏ, మా అమ్మ ఫోన్.
మామ, నువ్వు ఇప్పుడు ఫోన్ చెప్పితే హర్ట్ అవుతా. ఫోన్ చేయి.
ఈ టైంలో ఫోన్ లిఫ్ట్ చేయదురా మా అమ్మ.
స్పీకర్.
చూపిస్తా, చూపిస్తా. ఏ ఆగరా, చూపిస్తా అంటున్నా.
ప్రేమ చూపియాలి మామ.
స్పీకర్. లిఫ్ట్ చేయరా మా మమ్మీ.
హలో లడ్డు.
మా.
ఆ, చెప్పరా.
Hello mummy.
Hello laddu, మంచిగున్నావారా?
I love you mummy.
ఏం లత్కోర్ పని చేసినావురా?
నేనేం చేయలేదే.
అవ్వ, ఏం చెయ్యద్దే? పుట్టి 20 ఏళ్ళు అయింది. ఇయ్యాల నాకు I love you చెప్తున్నావంటే నువ్వు ఏదో లత్కోర్ పని చేసి ఉంటావురా.
నీ అమ్మ, 2 నిమిషాలు మంచి మాట్లాడుతానే నీతోని. నువ్వు అంటే.
ఏమయ్యో?
ఇగో.
నీ కొడుకు మళ్ళీ
ఏయ్, డాడీకి ఇయ్యకు, డాడీకి ఇయ్యకు, డాడీకి
పటాయించుంటాడు.
డాడీకి ఇయ్యకు మా. పెట్టేసి. అరే, నీకు మమ్మ ఉంది కదరా, నీకు ఫోన్ ఉంది కదా, నన్ను ఎందుకురా ఇప్పుడు ఇరికిస్తావు?
మామ, statistically village moms are very dangerous మామ. పర్సనలీ అందుకే I never call.
కాలేజీలో ఏ పోరినో పటాయించుంటాడు, కడుపు చేసుంటాడు.
నీ ముఖం, వానికంత సీన్లెత్తి.
ఆ, అగో.
వానికో పిల్ల, దానికో కడుపు.
ఏంటి ప్రాబ్లం?
నాకు ఫిజిక్స్ సార్ అంటే ఇష్టం సార్.
మరి మీ ఆయన ఒప్పుకుంటాడా?
సార్, మీరే కొంచెం మాట్లాడి.
ఏంట్రా చెప్పేది? అంటే ఫిజిక్స్ సార్కి మ్యాథ్స్ మేడంకి కెమిస్ట్రీ బాగా కుదిరింది, అవును వాళ్ళు ఇష్టపడ్డారని చెప్పి దీన్ని మొగుడు చెప్పి నన్ను బ్లాక్ అన్నమాట. చెప్పు దిగిపోద్ది. ఆల్రెడీ స్టూడెంట్స్ తో చచ్చిపోతాం, ఇప్పుడు కొత్తగా లెక్చరర్స్ తయారయ్యారా? ఆ? స్టూడెంట్స్ వస్తున్నట్టున్నారు, సాయంత్రం స్టాఫ్ రూమ్ లో మాట్లాడుకుందాం, ఎలాంటి?
ఈ పెద్దోళ్ళు మన ప్రేమను ఎప్పుడూ ఒప్పుకోరు. పద డార్లింగ్, మనం లేచిపోదాం.
వీళ్ళు లేచిపోతే పిల్లలు క్లాసులు ఎవరు చెబుతారా?
ఎక్స్క్యూజ్.